వీక్షకులందరికీ నమస్కారం. నేటి ముఖ్య పంచాంగ విషయాలను గమనిస్తే ఈరోజు ఫిబ్రవరి నెల ఇరవై ఆరవ తారీఖు సూర్యోదయం ఆరు గంటల ఇరవై ఐదు నిమిషాలకి, సూర్యాస్తమయం ఆరు గంటల ఒక్క నిమిషాలకి. ఈరోజు స్వస్తి శ్రీ చాంద్రమానేన శ్రీ శోభకృతనామ సంవత్సరం, ఉత్తరాయణం, శశ ఋతు, మాఘమాసం, కృష్ణపక్షం, విధియ తిథి. ఈరోజు ఈరోజు విధియ రాత్రి తొమ్మిది గంటల ఇరవై రెండు నిమిషాల వరకు ఉన్నది. ఉత్తరా నక్షత్రం ఉన్నది రాత్రి రెండు గంటల యాభై నాలుగు నిమిషాల వరకు. అలాగే ఈరోజు ధృతి, తైతల, గరజి అనేటువంటి యోగ కరణాలు కనబడుతూ ఉన్నాయి. అమృతకాలం సాయంత్రం ఆరు గంటల యాభై ఐదు నిమిషాల లగాయతు ఎనిమిది గంటల నలభై ఒక్క నిమిషాల వరకు కూడా ఈ అమృతకాలం ఉన్నది. పగల దుర్ముహూర్తం పన్నెండున్నర లగాయతు ఒంటి గంట ఇరవై రెండు, పునర్దుర్ముహూర్తం రెండు యాభై ఐదు టు మూడు నలభై ఒకటి, అంటే పన్నెండు టు పావు తక్కువ నాలుగు ఈ మధ్యలో ఉండేటువంటి కాలం కొంత దోషభూయిష్టమైనటువంటిది. ఉదయం వర్జం ఎనిమిది పదిహేడు లగాయతు పది మూడు వరకు కూడా ఈ ఉదయం వర్జ్య కాలం ఉన్నది. అలాగే ఈరోజు ప్రత్యేకించి ముహూర్తాలు ఇచ్చినా కూడా అవి అంత బలీయమైనటువంటి ముహూర్తాలుగా చెప్పబడలేదు. ఉదయకాలంలో ఉండేటువంటి ముహూర్తాలు కొంత సానుకూలంగా ఉండేటువంటి అవకాశం ఉంటుంది. అనగా మేషలగ్నానికి ఇచ్చినటువంటి ముహూర్తాలు వాటికి కూడా షష్ఠచంద్రుని యొక్క దోషం ఉంటుంది. అయితే ఈరోజు తూర్పు దిక్కు ప్రయాణం అనేటువంటిది పనికిరాదు. ఈరోజు ఎవరైనా తూర్పుకి ప్రయాణం చేయవలసి వస్తే వారు ఒకంత ఉత్తరానికి వెళ్ళి తూర్పుకి వెళ్ళడం ద్వారా ఏ విధమైనటువంటి ప్రమాదాలు జరగకుండా ఇంటికి తిరిగి రాగలుగుతారు. వారసూలాది దోషం అనేటువంటిది ఉండదు. అలాగే ఈరోజు ఎవరైనా నవజాత శిశువు గనక జన్మిస్తే దోషం అనేటువంటిది లేదు. ఇది శాంతి నక్షత్రం కాదు, మంచి నక్షత్రమే. అలాగే ఈరోజు వారాధిపతి అలాగే చంద్రుడు కూడా ఈరోజు ప్రత్యేకించి కన్యారాశిలో సంచారం చేస్తూ ఉన్నారు కాబట్టి ఆయన అనుకూలించేటువంటి కర్కాటక రాశి, కన్యారాశి, అలాగే వృశ్చిక రాశి, ధను రాశి, మీన మేష రాశుల వారికి ఈరోజు చాలా సానుకూలమైనటువంటి ఫలితాలు కనబడుతూ ఉన్నాయి. ప్రత్యేకించి ఈ రోజున ఎవరైతే ప్రదోష కాలంలో శివాలయంలో దీపారాధన చేస్తారో వారికి సమస్తమైనటువంటి గ్రహదోషాదులు నివారణ కాబడి, అలాగే ఈరోజు ప్రత్యేకించి ఉత్తరా నక్షత్రానికి అధిదేవత సూర్యుడు కాబట్టి ఆ సూర్యుడు అలాగే చంద్రుడు ఆధిపత్యంగా కలిగి ఉన్నటువంటి రోజు సూర్య చంద్రుల యొక్క అనుగ్రహం ఖచ్చితంగా కలుగుతుంది. వాళ్ళిద్దరి యొక్క అనుగ్రహం కలిగితే అటు మాతృ పితృశాపాదులు తొలగిపోతాయి. అలాగే మాతృ సంబంధమైనటువంటి పితృ సంబంధమైనటువంటి ఇబ్బందులు తొలగిపోయి మానసిక ప్రశాంతత, ఉత్సాహం అనేటువంటివి కలగడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా ఈరోజు చక్కగా సాయంత్రం శివాలయానికి వెళ్ళి ప్రదక్షిణ చేసి దీపారాధన చెయ్యండి. స్వస్తి.